అందరికీ నమస్కారం. శ్రీ దసరాశరన్నవరాత్రి పూజలో శ్రీ చాముండేశ్వరి అలంకారం పూజలు కీర్తన. తప్పులన్నియు తాళుకొమ్ము చాముండేశ్వరి కీర్తన వినేద్దామా? మరి వీడియో చివరిదాకా చూడండి. మరి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఇప్పుడే చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి అమ్మ videos Kusuma Kumari J at Kusuma nine nine seven. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోతానండి.
తప్పులన్నియు తాళుకొమ్ము చాముండేశ్వరి నాదు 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 తప్పులన్నియు తాళుకొమ్ము. ఓ మెప్పులకై మాట బలికి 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 మేమేదగించిన నాదు మెప్పులకై మాట బలికి మేమియేదగించిన నాదు తప్పులన్నియు తాళుకొమ్ము చాముండేశ్వరి నాదు తప్పులన్నియు తాళుకొమ్ము. ఓ.
అంబనాదు విన్నపమూలనన్నియు ఆదరింతువని, అంబనాదు విన్నపమూలనన్నియు ఆదరింతువని, నమ్మితి హరి కేసజాయే, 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 రక్షించవలె నూమాయే, నమ్మితి హరి కేసజాయే, రక్షించవలె నూమాయే, తప్పులన్నీయు తాళుకొమ్ము చాముండేశ్వరి నాదు తప్పులన్నీయు తాళుకొమ్ము.
చూశారు కదండి వీడియో, మరి చాముండేశ్వరి అవతారం మరి విన్నారుగా కీర్తన్ని. మరి నచ్చిందా? నచ్చినట్టు లైక్ చేశారా? మరి లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్న కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ఉందామా మరి? మీ కుసుమ.